Team India mystery spinner Varun Chakravarthy మరోసారి అదరగొట్టాడు. మ్యాజికల్ డెలివరీతో కివీస్ బ్యాటర్ల వెన్నులో వణుకు పుట్టించాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి.
అదే మ్యాజిక్, అదే మిస్టరీ, అదే జోరు. భారత స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి ఆగలేదు. న్యూజిలాండ్తో జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో వరుణ్ రఫాడించాడు. ప్రత్యర్థి బౌలర్లతో చెడుగుడు ఆడుకున్నాడు. ఈ టోర్నమెంట్ మొత్తం అద్భుతంగా బౌలింగ్ చేస్తూ వచ్చిన వరుణ్ ఆఖరాటలోనూ అదే టెంపుని మెయింటైన్ చేశాడు. 10 ఓవర్లలో 45 పరుగులు ఇచ్చుకొని 2 కీలక వికెట్లు పడగొట్టాడు. ఓపెనర్ will young 15తో పాటు జోరు మీదున్న గ్లెన్ ఫిలిప్స్ 34ను పెవిలియన్ కు పంపాడు. అయితే 2 వికెట్లలో ఫిలిప్స్ the మాత్రం చాలా స్పెషల్ వికెట్ అనే చెప్పాలి. కివీస్ ఇన్నింగ్స్ లో ఫిలిప్స్ వికెట్ కీలకంగా చెప్పాలి. 2 బౌండరీలు, ఒక 6 తో కాక మీద ఈ పించ్ హిట్టర్ మరికొన్ని ఓవర్లు ఆడి ఉంటే న్యూజిలాండ్ మరింత భారీ స్కోర్ చేసేది. కీలక సమయంలో బౌలింగ్ కి దిగిన వరుణ్ అతడికి పెవిలియన్ దారి చూపించాడు. గుగ్లీ వేసిన మిస్టరీ స్పిన్నర్ ఫిలిప్ ను క్లీన్ బౌల్డ్ చేశాడు. బ్యాటర్ కు చేరువలో పడిన బంతి కింద పడిన వెంటనే షార్ప్ టర్న్ అయ్యి వికెట్ల మీదకు దూసుకొచ్చింది. ఫిలిప్స్ షాట్ కొట్టిన అతడి బ్యాట్ ను దాటుకొని వెళ్లి స్టంప్స్ ను చల్లా చెదురు చేసింది. దీంతో కివీస్ బ్యాటర్ బెత్తరపోయాడు. ఇదేం డెలివరీ అంటూ గుడ్లు తేలేశాడు.